నొబాలిటీ క్యాంపేన్ చేయడానికి రకరకాల పద్ధతు ప్రక్రియలు చేసి మన ఆడియన్స్ ని రీచ్ అవ్వచ్చు బట్ దన్కోస్ వి డోంట్ హావ్ టు స్టూ డౌన్ దన్కోస్ మనం ఒక ఒక బూతునో లేక ఒక అమ్మాయిని హాఫ్ నేకేడ్ గా చూపియొచ్చు లేదా లిప్ లాక్ చేయడొ ఎందుక Why am I why am I talking about these things అంటే రీసెంట్లీ ఐ బిన్ పార్ట్ ఆఫ్ ఒక క్యాంపేనింగ్ లో అన్ పార్లమెంటరీ లాంగ్వేజ్ తో జరిగిన ఒక ఈవెంట్ లో ఐ హీ పార్ట్ ఆఫ్ నేను అప్పుడు యాక్చువల్లీ లేచి వెళ్ళిపోయి ఉంటుండాలి ఇప్పుడు చాలా ఇన్నోవేటివ్ పబ్లిసిటీ త్రీ ఇడియట్స్ అనే సినిమా వచ్చింది ఆ సినిమాకి సౌరవ్ గాంగులీ మన ఇండియన్ క్యాప్టెన్ పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు ఎందుకంటే రోజు వచ్చి బాగా ముస్టివాళ్ళు గడ్డ పెట్టుకుని రోజు సౌరవ్ గాంగులీ ఇంటిని చూస్తూ కూర్చుని ఏదో ఇలా బైరం క్లాస్ ఏదో పోలీసులు వచ్చి తీసుకెళ్తా ఉంటే మొత్తం అంత మీడియా అంతా వచ్చారు ఏంటో మామూలుగా ఒక ముస్టివాడు ఎత్తుకెళ్తూ ఉంటాయి ఎందుకంటే ముస్టివాడు ఆమీర్ ఖాన్ సో ఒక నాలుగు రోజులు అతను గెటప్ వేసుకుని అతని అటెన్షన్ గ్యాదర్ చేసి గార్నర్ చేసి సో ఇది ఇన్నోవేటివ్ పబ్లిసిటీ సంథింగ్ లైక్ దిస్ మనం కొంచెం కొంచెం ఉన్నా కొంచెం బరుని కొంచెం అయినా ఆలోచిస్తారు థింక్ ఇట్ విల్ వర్క్ సో దిస్ ఇస్ వాట్ యూ సో సో చూసి